చేతుల ఆటకూరి చేతుల ఆటకూరి వట్టే నినాదాలు.
ఈరోజు కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారు అస్సాం పర్యటనలో అస్సాం ముఖ్యమంత్రి రాహుల్ గాంధీని అడ్డుకున్నారు. రాహుల్ గాంధీ దేశ శాంతి కొరకు భారత్ జోడో యాత్ర కార్యక్రమం చేసిర్రు. దుండగులు కేవలం రాహుల్ గాంధీ గారు దేశాన్ని శాంతి పరుస్తున్నారనే ఉద్దేశంతో అడ్డ ఆగించున్నారు. వారికి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ లో దేశ ప్రజలు బుద్ధి చెప్తారు. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గతంలో భారత్ జోడో యాత్ర వన్ కార్యక్రమం పెట్టిర్రు. వన్ కార్యక్రమం భాగంగా తెలంగాణ రాష్ట్రం, కర్ణాటక రాష్ట్రంలో గవర్నమెంట్ వచ్చింది. భారత్ జోడో రెండవ కార్యక్రమంలో దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది. దుండగులకు మెట్పల్లి, కోరుట్ల కాన్స్టిట్యున్సీ నుండి హెచ్చరిస్తున్నాము.
మీకు తగినంత బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాం.
పిసిసి ఆదేశాల మేరకు శ్రీ జువ్వాడి నరసింహారావు గారి సలహా మేరకు ఈరోజు భారత్లో శ్రీ గౌరవనీయులు రాహుల్ గాంధీ గారి పర్యటనను అస్సాం యాత్రలో అస్సాం యాత్ర పర్యటన ఉండగా అస్సాం ప్రభుత్వం కుట్రపూరితంగా రాహుల్ గాంధీ పాద పాదయాత్రను అడ్డుకున్నది. భారతదేశంలో కూడా సమకాలీన వర్గాలకు న్యాయం జరగాలని పాదయాత్ర చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారిని అడ్డుకునడం సరైనది కాదని మెట్పల్లి కాంగ్రెస్ కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారిని దుండగులకు హెచ్చరిస్తున్నారు.
ఈరోజు కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు నిన్న అస్సాంలో రాహుల్ గాంధీ గారు చేస్తున్న భారత్ జోడో న్యాయ యాత్రపై దాడికి, బీజేపీ నాయకుల దాడికి నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం శాంతియుత నిరసన కొవ్వొత్తులతోటి ర్యాలీ తెలపడం జరిగింది. ఆ ర్యాలీ యొక్క ఉద్దేశం అందరికీ బడుగు బలైన వర్గాలకు ప్రతి ఒక్కరికి న్యాయం జరగేందుకే రాహుల్ గాంధీ గారు చేస్తున్నారు తప్ప మత విద్వేషాలను రెచ్చగొడుతందుకు కాదు. ఎక్కడైతే రాహుల్ గాంధీ గారికి వస్తున్న దేశంలో ఆదరణ చూసి బీజేపీ నాయకులు తట్టుకోలేక దాడి దిగిండ్రు. దాన్ని ఖండిస్తూ ఈ రోజు నిరసన తెలపడం జరిగింది.
అస్సాంలో రాహుల్ గాంధీ గారు యాత్ర భాగ యాత్రలో భాగంగా అస్సాం ముఖ్యమంత్రి అనుచరులు, బీజేపీ అనుచరులు రాహుల్ గాంధీ యాత్రలో దాడి చేసిర్రు. ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి. బీజేపీ నాయకులు రాహుల్ గాంధీకి విశేష స్పందన ఆ యాత్రకు వస్తుందని చెప్పి గ్రహించి ఎట్లయినా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. దేశంలో కుల మతాలకు అతీతంగా, అంటే కుల మతాలు అన్ని ఒకటే అని చెప్పి న్యాయయాత్ర వస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధము. బీజేపీ గుండాలు ఇలాగే చెలరేగితే ప్రజలు త్వరలోనే వారికి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్తారు. అలాగే ఇంతకుముందు జోడో యాత్ర సందర్భంగా మంచి స్పందన వచ్చింది. ఇక ముందు కూడా ఇలాగే వస్తే దేశంలో మా యొక్క మతం మతంతో మేము ఆడే ఆటలు సాగవని చెప్పి బీజేపీ గుండాలు ఈ రకంగా ప్రయత్నం చేస్తున్నారు. వాటిని తిప్పికొడతామని చెప్పి కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం.